హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Naari Mantra collection. ఈరోజు మీకు పోస్ట్ చేస్తానని చెప్పాను కదండి, శారీస్కి సంబంధించి ఫుల్ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తానన్నాను కదా, సో దానికి సంబంధించింది అనమాట. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి నేను కట్టుకున్న శారీ. సో శారీ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. అండ్ క్లాత్ వైజ్గా వస్తే చాలా సాఫ్ట్గా ఉంది అండ్ లైట్ వెయిట్ శారీస్ అనమాట. సో ఈజీగా క్యారీ చేయొచ్చు మనము. సో బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ వస్తుందండి, పట్టు టైపు. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ అంతకన్నా ముందు మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడాలి కదా. సో బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్గానే వస్తుంది with border. So 1 metre అండి, ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోతుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి 1 by 1 చూపిస్తాను చూడండి. అండ్ మీకు ఈ కలర్స్లో ఏ శారీ కావాలన్నా మనకి వాట్సాప్ చేయొచ్చండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9866689288 నెంబర్కి వాట్సాప్ చేయండి. సో కాల్స్ అయితే చేయకండి, కాల్స్ చేసినా లిఫ్ట్ చేసే పొజిషన్లో అయితే లేము. సో మీకు ఏ శారీ కావాలన్నా వాట్సాప్ అయితే చేయండి, లేదా ఇన్స్టాల్ అయినా మెసేజ్ చేయండి, రిప్లై అనేది ఇస్తుంది. సో లిమిటెడ్ స్టాకు, ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేయండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ. బాయ్.